కాకినాడ జిల్లా యూ కొత్తపల్లి మండలం అమీనాబాద్ హార్బర్ నిర్మాణంలో భాగంగా సముద్రంలో ఏర్పాటు చేసిన గట్టును కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోడ వల్ల మత్స్యకారులకు కలిగిన నష్టాలు, కష్టాలు అడిగి తెలుసుకోవడం జరిగిందన్నారు. గతంలో ఎన్ని ప్రభుత్వాలు మారినా ఉప్పాడ రక్షణ గోడ నిమిత్తం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదని విమర్శించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేరుగా ఢిల్లీకి వచ్చి ఉప్పాడ రక్షణ గోడ కోసం కేంద్రంతో మాట్లాడి ఎంపీగా తనను ఫాలోఅప్ చేయమని తెలిపారని చెప్పారు. గత ముప్పై సంవత్సరాల నుంచి రక్షణ గోడ కట్టేయమంటూ ఎంపీలు అడిగే ఉంటారు, కానీ పవన్ కళ్యాణ్ ప్రణాళికాబద్ధంగా అడుగులు వేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో లైఫ్ జాకెట్లు లేకుండా రిస్క్ ప్రయాణం చేసిన వారిలో ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తో పాటు మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు కూడా ఉన్నారు.
అన్న వెనక్కి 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 వెనక్కి.
కడలు మింగేస్తున్న ఉప్పాన్ని కాపాడిన ఎంపీ గారి నాయకత్వం, కడలు మింగేస్తున్న ఉప్పాన్ని ఉప్పాడిని కాపాడిన ఎంపీ గారి నాయకత్వం, కడలు మింగేస్తున్న ఉప్పాడిని కాపాడిన ఎంపీ గారి నాయకత్వం, కడలు మింగేస్తున్న ఉప్పాడిని కాపాడిన ఎంపీ గారి నాయకత్వం. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
మాకి ఎక్సెప్ట్ మాకు బెత్తలు కావాలి సార్. బోర్డు కట్టుకోవడానికి ఒక మూడు బెత్తలు కావాలి సార్. మెయిన్ మనకి అక్కడ కానీ కానీ చెప్పండి.
ఇప్పుడు ఇలా ఇలా ఇంజనీరింగ్ ప్రకారం ఇలా వేసారనుకో
బోట్లు ఇక్కడ ఇక్కడ మనం ఇదేమో మనం వచ్చిన కెనాల్ ఇందాక వచ్చింది సార్. ఇలా వచ్చి ఇక్కడ తిరిగి మళ్ళీ ఇటు వచ్చింది.
వస్తుంది.
కుదరదు, సముద్రం దగ్గర అయిపోతుంది.
ఏ ఇటు సైడ్ బోటు కట్టామనుకోండి, వెళ్ళి దిగి కట్టిన జట్టీకి వెళ్ళి కొడుతుంది అంతే కదా.
తగిలే కొడుతుంది.
అది ఇంకా ఇదంతా స్టార్ట్ అయ్యి ఎస్టాబ్లిష్ అయిన తర్వాత చేద్దాం. జట్టీని ఇలా కడుతుంటే సముద్రాన్ని ఆగదు, ఈ వేసి గోడకేసి కొట్టేస్తాయి.
కూడా దగ్గరుండి బిగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. రెండు, దాంతో పాటు పిఎంఎంఎస్వై స్కీమ్లో మన
ఆ ప్రాసెస్ ని బ్రేక్ చేయటంలో పవన్ కళ్యాణ్ గారి కన్నా మించిన అతను ఎవరు లేరు. ఎంతమంది మారారు, ఎన్ని ప్రభుత్వాలు మారారు, ఉప్పాడ కాపాడటానికి ఏమైనా ఒక్క స్టెప్ ముందుకెళ్ళిందా?
కేవలం ఇది నేను తెచ్చేయటం కాదు, సార్ వచ్చి డైరెక్ట్గా ఢిల్లీకి వచ్చినప్పుడు ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆయన నియోజకవర్గం కోసం, ఇక్కడున్న మత్స్యకారుల కోసం, ఇక్కడున్న కోస్తా ప్రాంతంలో ఇక్కడ కోతకూరే అందరి కోసం ఢిల్లీకి వచ్చి మాట్లాడి తీసుకెళ్ళి నన్ను ఫాలో అప్ చేయమన్నారు. చెప్పిన పనిని ఫాలో అప్ చేస్తున్నాను నేను నేను దాన్ని ఫాలో అప్ చేస్తున్నాను అంతే. ఆయనే మొత్తం అంతా ఇక్కడికి వచ్చి వీళ్ళకి కోత గురవకుండా ఉండేదాన్ని ఆ స్టేజ్ ఏ స్టేజ్లో ఉందని కూడా చెప్తున్నాను. దీన్ని ఉత్తినే మాకు గోడ కట్టేయండి గోడ కట్టేయండి అంటే ఎక్కడ సెంటర్లో ఎవరో కట్టరాలాగా ఉత్తినే గోడ కట్టేయండి అని ప్రతి ఎంపీ అడిగిన వాళ్ళు ఉంటారు కదా, ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి ఎవరన్నా కట్టేశారా అలా కట్టరు. రీసెర్చ్ చేసి ఎస్టిమేట్ వేయించి ఆ ఎస్టిమేట్ ప్రకారం నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీకి పట్టుకెళ్ళి ఇచ్చి దీన్ని నేను కూడా పార్లమెంట్లో కూడా మాట్లాడి సబ్మిట్ చేసి సార్ దాన్ని ఫాలో అప్ చేసిన తర్వాత దాని హెడ్ని వెళ్ళి కలిసేవా వెళ్ళి కలిసేవా అని చెప్పి రెండు సార్లు వెళ్ళి కలిసాను. తర్వాత ప్రత్యేకించి నన్ను ఇంకోసారి నువ్వు వెళ్ళి ఢిల్లీలో లేనప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు ఒకసారి మళ్ళీ వెళ్ళి ప్రత్యేకంగా ఢిల్లీకి వెళ్ళి కలిసి మాట్లాడి ఏమైందని చెప్పి కనుక్కుని దాన్ని అంతా ఒక స్టేజ్కి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మన కలెక్టర్స్ వాళ్ళందరూ, మన కలెక్టర్ గారితో మొన్న జరగవలసింది జరగలేదు, వాళ్ళు కూడా ఇక్కడి నుంచి డిపార్ట్మెంట్ అంతా వెళ్ళి ఢిల్లీకి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రజెంటేషన్ ఒకటి చేస్తున్నాం. అందులో కూడా మనం అందరం ఫాలో అప్ చేసి చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ అది సాధించుకొని త్వరలో కట్టేలాగా అది స్టార్ట్ చేసి ఎవరు ఏది ఒక భూమి కూడా కోత గురవ్వకుండా ఇంకా ఏమైనా అడిషనల్ గా యాడ్ చేయవలసినవి ఉన్నా కూడా అందులో యాడ్ చేయించే విధానంలో కూడా అందరం ప్రయత్నిద్దాం. ఫస్ట్ మనం కోతకు గురవుతుంది ఎన్నో సంవత్సరాల నుంచి మనం అంతా ఎదురు చూస్తుంది, మనకి సాధించగలిగాం, అది త్వరలో రాబోతుంది అంటే దానికి కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే కారణం.
పవన్ కళ్యాణ్ గారు రావడం అనేది ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజల అదృష్టం. ఎందుచేత చెప్తున్నానంటే ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు, ఒక డిప్యూటీ సీఎంగా ఈ నియోజకవర్గం నుంచి మేము చేయడం అనేది నిజంగా మీరందరూ అదృష్టంగా భావిస్తూ వారు ఈ నియోజకవర్గానికి ఎనలేని అభివృద్ధి తీసుకోవడంలో భాగంగా మేమందరూ శాసనసభ్యులుగా ఉన్నా కూడా మేము చేయలేనటువంటి పని ఈ రోజున గౌరవ ఎంపీ గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఈ ఇద్దరు సారథ్యంలో ఈ రోజున ఇక్కడ మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలతోటి శాశ్వత పరిష్కారం కోసం ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి మేము చేయలేనటువంటి పని ఈ రోజున ఈ శాసనసభ్యులు డిప్యూటీ సీఎం గారు ఈ రోజున ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారి ద్వారా ఈ రావడం నిజంగా ఇది ఒక అదృష్టం. ఎందుచేత చెప్తున్నానంటే నేను ఎన్ని రకాలుగా పోరాటం చేసిన, ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసిన, ఏ రోజు కూడా నేను దాన్ని సాధించలేకపోయాను. ఎన్నో ఎస్టిమేషన్ వేయించాను, కానీ ప్రభుత్వం నేను తేలేకపోయాను. ఈ రోజున అది మీకు వీరి ద్వారా సాధించడం జరిగింది. ఇది నిజంగా ఈ నియోజకవర్గానికి, ఈ తీర ప్రాంత ప్రజానీకానికి అందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగకరం. దీన్ని ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నెంబర్ వన్ నియోజకవర్గంగా చేయడానికి పవన్ కళ్యాణ్ గారు మీరు అండగా ఉన్నారు. మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని నా ఉన్నంతకాలం, నా జీవితకాలం ఈ నియోజకవర్గానికి.